మన్యమానై పుత్రైః పౌత్రైః శ్రీవర్ధతాం దీర్ఘం దీర్ఘమాయుః శతమానం భవతి యదాయ పురుష యతేంద్రియే ఆయుష్యేవేంద్రియం ప్రతిష్టతి. సకలం శ్రీ ఆంజనేయ స్వామి శ్రీ పరిపూర్ణ కృపాకటాక్ష తదాస్తు సకలం శ్రీ ఆంజనేయ స్వామి
కవర్ చేయండి
అస్మద్గురోర్భగవతోశ్చ దైకసింధో రామానుజస్య చరణౌ సకలం శ్రీ ఆంజనేయ స్వామి శ్రీ
మేడం, పైకి వెళ్ళండి.
నివారకం శుభకరం పింగాక్షమక్షావహం సీతాద్వేషణ పండితం తత్పరం కవివరం కోటీందువంచా హనుమత్స్మరణాత్ భవేత్. ఆయుః ప్రజ్ఞా యశో లక్ష్మీ శ్రద్ధా పుత్రాన్ శోక నివారక శత్రూన్ సంహర మాం రక్షా శ్రియం దాపరహే ప్రభోః. వందే వానర నారసింహ గగనాత్ క్రోడాశ్వవక్త్రార్జితం నానాలంకారణం త్రిపంచనయనం ధేదీప్యమానం రుచా హస్తాబ్జైరసికేట పుస్తకసుధా దిగ్భాగే శ్రీరంగస్య ఉత్తరదిక్ప్రదేశే గంగా కావేర్యోర్మధ్యదేశే కృష్ణా గోదావర్యోర్మధ్యదేశే మంటపస్థలే సమస్తదేవతా బ్రాహ్మణః కర్ణయేవం గుణవిశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ అస్య రమాన్యస్య శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య ప్రసన్నోలగోత్రోద్భవస్య శ్రీపాలరెడ్డి నామధేయస్య తద్రమపత్న్యా లక్ష్మీ సౌభాగ్యవతి సహ కుటుంబానాం నానావిధ గోత్రోద్భవస్య నానావిధ నామధేయస్య సహ కుటుంబానాం సభాత్తమానాం అస్మాకం మమ క్షేమస్థైర్య ధైర్య వీర్య విజన అభయ ఆయు ఆరోగ్యాది ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థావికాస్మణ హనుమత్సమేత శ్రీరామచంద్రస్వామి దేవతా ఆరాధనాఖ్యం కర్మ కరిష్యే. ఓం శ్రీరామచంద్రః స్థితపారిజాత సమస్త కళ్యాణ గుణాభిరామః సీతాముఖాంబోరుహ సంచరీకా నిరంతర మంగళం మాతనోతు. ధ్యాయేత్ భద్రాద్రి వైకుంఠరామం సీతారమాన్వితం శంఖచక్రధనుర్బాణధరం సౌమిత్రి నమో నమః. ఆనందభైరవ కర్పూర మంగళమః నీరాజన దీపం సందర్శయామి. ఓం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామ నమోస్తదే పుంసాం మోహన రూపాయ.
లోకోభిహీతో మరుతః పరివేష్టారో మరుత్తస్యాత్మసంగృహే ఆవిక్కితస్య కామప్రియైర్విశ్వే దేవాః సభాసద ఇతి. ఓం ఈశానాం జగతోస్య వెంకటపతేర్విష్ణోః పరాం ప్రేయసీ తద్వక్షస్థల నిత్యవాసరసికాం చక్షాంతి సంవర్ధిని పద్మాలంకృతపాణిపల్లవయుగాం పద్మాసనస్థాం శ్రియం వాత్సల్యాది గుణోజ్వలాం భగవతీం వందే జగన్మాతరం. பல்லாண்டு பல்லாண்டு பல்லாயிரத்தாண்டு பலகோடி நூறாயிரம் மல்லாண்ட திண்டோல் மணிவண்ணாவும் சேப்படு செவ்வி திருக்காப்பு அடியோமோடும் திண்டோடும் பிறவிந்தி ஆயிரம் பல்லாண்டு வடிவாயின் வலமார்பினில் வாருகின்ற மங்கரும் பல்லாண்டு வடிவாறு சோதி வலத்துடனும் சுடராரியும் பல்லாண்டு படைப்போர் శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సీతాలక్ష్మణ హనుమత్ సమేత శ్రీ వైకుంఠ రామచంద్ర స్వామి దివ్యానుగ్రహ కృపా కటాక్ష ప్రసాద సిద్ధిరస్తు. తథాస్తు.
పదిహేను పదిహేను సంవత్సరాల నుంచి మొత్తం వాళ్ళే రూపాయి రూపాయి జమ చేసి అంతా ఇట్లా ఒక నిర్మాణానికి తెచ్చి మనిషికి ఒక వన్ ల్యాక్ ఫిఫ్టీ ల్యాక్స్ ఇట్లా ఇప్పుడు మొన్న ఎండోమెంట్లో పడ్డది సార్ హీరో గారు.
ఆనందన్న కొంచెం జమునా మేడం హైట్ ఉందిగా.
కొంచెం వాడాలంటే ఇంకో రెండు రెండు ఎందుకు ముందటి ఒక వరుస బాగా బరువు పట్టుకోవాలి పట్టుకోవాలి
అన్న అన్న విజయన్న మీరు కొద్దిగా ముంగట కొద్దిగా జరుగుర్రి.
మేడం ఒకటే వరుసలు ఉంటే మొత్తం మంది వస్తారు మేడం. వెనక జరుగు జయప్రద మేడం
మేడం రండి.
రావట్లే. ఏ మేడం వెనక జరుగు. అనుజ మేడం కొంచెం వెనక.
ఇటు కూడా ఇటు కూడా కొద్దిగా కొద్దిగా
వెనుక చూడు, ఇట్నే పట్టుకోరు వెనుకోళ్ళు.
రాజు కొద్దిగా ఒక రెండు స్టెప్స్.
అన్నది వెనకకి వెనకకి
కవర్ అంటే
మేడం పద్మ మేడం కొంచెం జరుగురు.
కొంచెం జరగండి సార్, పడద్దా?
పద్మ మేడం మీరు కొంచెం జరుగురు, రావడం ఒకసారి రాని మహిళా అధ్యక్షుని పక్కన పెడతాం.
అందుకే రమ్మంటున్నా. ముందు జరగాల.
Nalgonda teacher M L C. మరి ఈరోజు ఉపాధ్యాయులు తమ గొంతుకగా నన్ను శాసన మండలికి పంపించినందుకు మరి వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ అధ్యాపక మిత్రులందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు, నమస్సులు తెలియజేస్తూ, మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మరి విద్యారంగం భారతదేశానికి ఆదర్శంగా ఉండే విధంగా మరి ఇవాళ అంబేద్కర్ గారు ఒక గొప్ప అవకాశం కేవలం ఉపాధ్యాయులకు మాత్రమే ఓటు హక్కు కల్పించిన నియోజకవర్గంలో మరి నాకు అవకాశం దక్కడం పట్ల సంతోషాన్ని వ్యక్తపరుస్తూ, రాబోయే రోజుల్లో ఉపాధ్యాయులు నా మీద ఉంచినటువంటి నమ్మకాన్ని మరి వమ్ము చేయకుండా, ఎలాంటి రాజకీయ పార్టీల్లో చేరకుండా కేవలం వారి గొంతుకగా అసెంబ్లీలో మరి శాసన మండలిలో వారి గొంతును వినిపిస్తూ ఉపాధ్యాయ సమస్యల్ని పరిష్కరించడమే ధ్యేయంగా విద్యారంగ సమస్యల్ని మరి పరిష్కరిస్తూ రాబోయే రోజుల్లో తెలంగాణ విద్యారంగం భారతదేశానికి ఆదర్శంగా ఉండే విధంగా మరి అందరూ కూడా మేధావులు, తర్వాత విద్యారంగంలో ఉన్నటువంటి ప్రముఖులు, సంఘ బాధ్యులు అందరి మరి సూచనలను పరిగణలోకి తీసుకుంటూ ప్రభుత్వానికి అనుసంధానంగా వ్యవహరిస్తూ మరి అన్ని సమస్యల్ని సాధిస్తూ మరి తెలంగాణను అగ్రగామిలో మరి విద్యారంగంలో ఉంచే విధంగా కృషి చేస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉంది.